నమస్కారం. ఈరోజు మనం హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్పై ఆ, ప్రభావం చూపే కొన్ని ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్స్ చూద్దాం.
నమస్కారం.
ఈ సమాచారం అంతా మనకు ప్రముఖ తెలుగు, ఇంగ్లీష్ న్యూస్ పేపర్ల నుంచి తీసుకున్నదే. ఈ విశ్లేషణ మీకు అందిస్తున్న వారు Coldwell Banker Sutra Property, Hyderabad. Property, real estate ఇంకా హైదరాబాద్ లైఫ్ స్టైల్ పై ప్రభావం చూపే వార్తలపై మా ఈ క్యూరేటెడ్ అనాలిసిస్తో అప్డేటెడ్గా ఉండండి. సరే, ముందుగా పర్యావరణానికి సంబంధించిన ఒక ఇంపార్టెంట్ విషయంతో స్టార్ట్ చేద్దాం. ఉస్మాన్ సాగర్ బేసిన్ పై ఎన్ఐటి వరంగల్, సిబిఐటి హైదరాబాద్ వాళ్ళు ఒక స్టడీ చేశారు. దాని ప్రకారం దాదాపు sixty five percent area moderate నుంచి చాలా హై ఫ్లడ్ రిస్క్ జోన్లో ఉందని తేలింది. ఇది ఆ, ముఖ్యంగా వెస్ట్ హైదరాబాద్, ఆ నార్సింగి, గండిపేట స్ట్రెచ్. అక్కడ డెవలప్మెంట్ ఎక్కువ కదా.
అవును, ఇది నిజంగా చాలా కీలకమైన రిపోర్ట్. ఆ ఏరియాస్లో రియల్ ఎస్టేట్ బూమ్ నడుస్తున్న టైంలో ఇలాంటి వార్నింగ్ రావడం గమనించాలి. అంటే దీని ఇంపాక్ట్ ఎలా ఉంటుందంటే, అక్కడ ఫ్యూచర్ కన్స్ట్రక్షన్స్ కాస్ట్ పెరిగే అవకాశం ఉంది.
అంటే సేఫ్టీ మెజర్స్ అన్నీ తీసుకోవాలి కాబట్టి.
ఖచ్చితంగా. అంటే ఆ ఫ్లడ్ లెవెల్స్ కంటే ఎత్తులో కట్టడం, ఆ నది వెంట గోడలు, better drainage systems, rain gardens లాంటివి, ఇవన్నీ తప్పనిసరి అవుతాయి. ఇది నేరుగా ప్రాపర్టీ సేఫ్టీని, లాంగ్ టర్మ్ వాల్యూని బాగా ప్రభావితం చేస్తుంది. కొనేవాళ్ళు, కట్టేవాళ్ళు ఇది మైండ్లో పెట్టుకోవాలి.
మ్మ్. వరద ముప్పు ఒక ఎత్తైతే, ఈ లేక్స్, చెరువుల ఆక్రమణ ఇంకో పెద్ద ప్రాబ్లం. ఈ నెక్నాంపూర్ చిన్న చెరువు దగ్గర పూజా క్రాఫ్టెడ్ హోమ్స్ వాళ్ళు ఏకంగా రెండు పాయింట్ ఐదు ఎకరాల చెరువు ల్యాండ్ ఆక్రమించారని కేసు బుక్ అయింది.
అవును, ఆ వార్త చూశాను. వాళ్ళ చెరువు ఎఫ్టీఎల్, అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ లోపల, ఇంకా బఫర్ జోన్లో కూడా షెడ్లు కట్టారట. అధికారులు కూల్చేశారు అంటున్నారు.
మట్టి రాళ్లతో పూడ్చడం, రిటైనింగ్ వాల్ కట్టడం, ఇలా చాలా జరిగాయి అక్కడ.
చూడండి, ఇలాంటి ఇన్సిడెంట్స్ ఈ ఎఫ్టీఎల్, బఫర్ జోన్ల ప్రొటెక్షన్ ఎంత ఇంపార్టెంటో మళ్ళీ గుర్తు చేస్తున్నాయి. లీగల్ యాక్షన్ తీసుకోవడం ఓకే, కానీ అసలు ఇలాంటివి జరగకుండా చూడాలి. రెగ్యులేషన్ స్ట్రిక్ట్ గా ఇంప్లిమెంట్ చేయాలి, మానిటరింగ్ ఉండాలి.
లేకపోతే ఏమవుతుంది?
ఏమవుతుంది? దగ్గరలో ఉన్న ప్రాపర్టీల లీగాలిటీపై డౌట్స్ వస్తాయి, ఇన్వెస్ట్మెంట్లు దెబ్బతింటాయి, సిస్టమ్ మీద నమ్మకం పోతుంది.
ఇక ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైపు వస్తే, ఈ హ్యామ్ రోడ్ల రిపోర్ట్లో మళ్లీ మార్పులు చేర్పులట. ఏంటి సంగతి?
అవును, ఆ హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ పద్ధతిలో రోడ్లు వేయాలనేది ప్లాన్ కదా. దాదాపు ఇరవై రెండు వేల కోట్లతో వేల కిలోమీటర్లు.
పెద్ద ప్రాజెక్టే.
అయితే ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు కొన్ని సూచనలు చేశారట, మరిన్ని రోడ్లను యాడ్ చేయాలని. దాంతో మళ్లీ రిపోర్ట్ కేబినెట్ ముందుకు వెళ్తోంది.
అంటే ఇంకా టైం పడుతుందన్నమాట.
అదే. కానీ ఇలా రిపోర్ట్స్ ఫైనలైజ్ అవ్వడంలో డిలే జరిగితే ప్రాజెక్ట్ టైమ్ లైన్స్ ఎఫెక్ట్ అవుతాయి, కాంట్రాక్టర్ల కాన్ఫిడెన్స్ కూడా దెబ్బతింటుంది.
ఎక్కువ రోడ్లు యాడ్ చేయడం మంచిదే కదా, కనెక్టివిటీ పెరుగుతుంది.
కనెక్టివిటీకి మంచిదే, కాదనట్లేదు. కానీ ఖర్చు పెరుగుతుంది, ఇంప్లిమెంటేషన్ టైం పెరుగుతుంది. లాంగ్ టర్మ్ ప్లానింగ్లో క్లారిటీ మిస్ అవ్వకూడదు.
మరోవైపు గవర్నమెంట్ ల్యాండ్స్ ఆక్షన్ వేయడానికి రెడీ అవుతుంది అంటున్నారు. కొత్త గవర్నమెంట్ వచ్చాక హెచ్ఎండిఏ ఫస్ట్ టైం ఇది చేస్తుంది.
అవును, తుర్కయాంజాల్, బాచుపల్లిలో మిగిలిన ప్లాట్స్తో పాటు రంగారెడ్డి, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో బైరాగిగూడ, kokapet లాంటి ప్రైమ్ ఏరియాల్లో పెద్ద ల్యాండ్ పార్సల్స్ కూడా ఆక్షన్కి పెడుతున్నారట.
ఎందుకు ఇప్పుడు సడన్ గా?
రీసెంట్గా హౌసింగ్ బోర్డ్ ఆక్షన్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. మార్కెట్ సెంటిమెంట్ కూడా కొంచెం పాజిటివ్గా ఉంది. సో రెవెన్యూ జనరేషన్ కోసం హెచ్ఎండిఏ ఈ ప్లాన్ చేస్తోంది. దశల వారీగా చేస్తారట.
మ్మ్.
గవర్నమెంట్లు ఫండ్స్ రేస్ చేయడానికి ల్యాండ్స్ అమ్మడం కామనే. మార్కెట్ రెస్పాన్స్ బాగుంటే హెచ్ఎండిఏకి రెవెన్యూ వస్తుంది. కానీ ఇక్కడ ఒక డిస్కషన్ స్టార్ట్ అవుతోంది పబ్లిక్లో కూడా.
గవర్నమెంట్ ఇలా ల్యాండ్స్ అమ్మేయడమే కరెక్టా, లేక హౌసింగ్ బోర్డ్ లాగా డెవలప్ చేసి అఫోర్డబుల్ హౌసింగ్ ఇవ్వాలా?
అంటే ఫ్యూచర్ నీడ్ సంగతి ఏంటి? పార్కులు, పబ్లిక్ స్పేసెస్, వీటికి ల్యాండ్ ఉంచక్కర్లేదా అని.
అదే పాయింట్. ఈ చర్చ పబ్లిక్ ఒపీనియన్ని, గవర్నమెంట్ ల్యాండ్ యూసేజ్ పాలసీని, లాంగ్ టర్మ్ అర్బన్ ప్లానింగ్ ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది.
ఇవన్నీ ఇలా ఉంటే అడ్మినిస్ట్రేషన్లో ఈ కరప్షన్ ఇష్యూస్ మాత్రం కంటిన్యూ అవుతూనే ఉన్నాయి.
అవును, అది నిజంగా బాధాకరం.
వికారాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి జిల్లాలో రీసెంట్గా ముగ్గురు గవర్నమెంట్ ఎంప్లాయీస్, ఇద్దరు జూనియర్ అసిస్టెంట్లు, ఒక సర్వేయర్, అతని ప్రైవేట్ అసిస్టెంట్ లంచం తీసుకుంటూ ఏసీబీకి దొరికారు.
Land records, bill sanction, survey ఇలాంటి బేసిక్ పనులకే లంచం డిమాండ్ చేశారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు.
పాపం, కామన్ పీపుల్ ఎంత ఇబ్బంది పడతారు.
ఖచ్చితంగా. పనులు లేట్ అవ్వడం ఒక ఎత్తు, అసలు సిస్టమ్ మీద నమ్మకం పోవడం ఇంకో ఎత్తు. ఈసారి గూగుల్ పే, ఫోన్ పే ద్వారా లంచం తీసుకున్నారని, ఆ డిజిటల్ ఎవిడెన్స్ తో పట్టుకున్నారని వార్తలొచ్చాయి. టెక్నాలజీ వాడుకోవడం మంచిదే అయినా
మ్మ్, మూల సమస్య అలాగే ఉంది.
అంతే. ఈ కరప్షన్ అనేది ప్రాపర్టీ ట్రాన్సాక్షన్స్ ని స్మూత్ గా జరగనివ్వదు, గవర్నెన్స్ మీద పబ్లిక్ ట్రస్ట్ ని దెబ్బతీస్తుంది.
ఓవరాల్ గా చూస్తే చాలా విషయాలున్నాయి. ఉస్మాన్ సాగర్ ఫ్లడ్ వార్నింగ్స్, చెరువుల ఎంక్రోచ్మెంట్ పై యాక్షన్, రోడ్ ప్రాజెక్టులో డిలేస్, గవర్నమెంట్ ల్యాండ్ ఆక్షన్ పై డిబేట్, ఇంకా ఈ కరప్షన్ కేసులు.
అవును, Development, environment, governance, market forces ఇవన్నీ ఒకదానితో ఒకటి ఎలా లింక్ అయి ఉన్నాయో ఈ వార్తలన్నీ చూపిస్తున్నాయి. ఇవన్నీ కలిసి హైదరాబాద్ రియల్ ఎస్టేట్ సీన్ని, సిటిజన్స్ లైఫ్ క్వాలిటీని కంటిన్యూస్ గా షేప్ చేస్తూనే ఉంటాయి.
అంటే ఇల్లు కొనాలనుకున్నా, లేదా రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్నా, డెవలప్మెంట్ ప్లాన్స్ చేసినా, గవర్నమెంట్ పాలసీలపై రెస్పాండ్ అవ్వాలనుకున్నా, ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకుని, అనలైజ్ చేసి జాగ్రత్తగా డెసిషన్స్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనిపిస్తుంది.
ముగింపుగా ఒక్క మాట. ఈ ఎన్విరాన్మెంటల్ స్టడీస్, ఎంక్రోచ్మెంట్ ఇష్యూస్ పదే పదే వస్తున్నాయి కదా. హైదరాబాద్ లాంటి ఫాస్ట్గా పెరుగుతున్న సిటీస్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తూనే, ఎన్వైర్న్మెంట్ ని ప్రొటెక్ట్ చేస్తూ సస్టైనబుల్ గ్రోత్ ని ఎలా సాధించాలి?
హ్మ్, మంచి ప్రశ్న.
దీనికోసం ఫ్యూచర్ అర్బన్ ప్లానింగ్ రెగ్యులేషన్స్ ఎలా మారాలి, వాటి ఇంప్లిమెంటేషన్ ఎలా ఉండాలి? ఇది మనమంతా ఆలోచించాల్సిన విషయం.
తప్పకుండా. Thank you ఈ విశ్లేషణలో పాలు పంచుకున్నందుకు.
ఈ వార్తా విశ్లేషణ మీకు అందించిన వారు Coldwell Banker Sutra Property, Hyderabad.